ఛానలుకి స్వాగతం. జూన్ 6వ తేదీన రోహిణి అమావాస్య. ఈ అమావాస్య తర్వాత గ్రహస్థితిలో మార్పుల కారణంగా ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంలో అనేక రకాల మార్పులు జరగబోతున్నాయి. అయితే తులారాశి వారు మాత్రం ఈ యొక్క అమావాస్య తర్వాత 4 శుభవార్తలు వినబోతున్నారు. గ్రహస్థితి వీరికి చాలా అనుకూలంగా కనిపిస్తుంది. తులారాశి వారు వినబోయే ఆ 4 శుభవార్తలు ఏంటి, అలాగే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 7వది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారు అధిక తెలివితేటలను కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరితనాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అయితే జూన్ 6వ తేదీన రాబోతున్నటువంటి రోహిణి అమావాస్య తర్వాత తులారాశి వారు అనుకూల ఫలితాలను చూస్తారు. 4 గుడ్ న్యూస్లైతే వారు వినబోతున్నారు. ముఖ్యంగా విదేశీయానం వీరికి లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్లటానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారి యొక్క కోరిక ఖచ్చితంగా తీరబోతుంది. దానికి సంబంధించి తులారాశి వారు శుభవార్తనైతే వినబోతున్నారు. గ్రహస్థితి వీరికి చాలా అనుకూలంగా ఉంది కాబట్టి ఈ విధమైన శుభవార్తనైతే వీరు వినబోతున్నారు. వ్యాపార అవకాశాల కోసం కావచ్చు, ఉద్యోగ అవకాశాల కోసం కావచ్చు, ఎదురు చూస్తున్న వారికి అవకాశాలు కూడా రాబోతున్నాయి. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, ఉద్యోగస్తులు ఎవరైతే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారో వారి యొక్క జీవితంలో దానికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు ప్రమోషన్ వచ్చింది అనే శుభవార్తనైతే అతి త్వరలో అమావాస్య తర్వాత మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. మీ శ్రమను మీ పై అధికారులతో పాటు మీ తోటి ఉద్యోగస్తులు కూడా గుర్తించబోతున్నారు. కార్యాలయంలో మంచి గుర్తింపునైతే తులారాశి వారు పొందుకోబోతున్నారు. ఇక తులారాశి వారు వినబోయే మూడవ శుభవార్త ఏమిటి అంటే కనుక, కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి అవకాశాలు దొరకబోతున్నాయి. తులారాశికి చెందిన వ్యక్తులకి కావచ్చు, మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైతే కెరియర్ కి సంబంధించి అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో వారి యొక్క కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందనే చెప్పుకోవాలి. ఎన్నో రోజులుగా మీరు ఎటువంటి ఉద్యోగం దొరకాలని, లేకపోతే ఎటువంటి సంస్థల్లో మీకు ఉన్నత చదువుల కోసం ప్రవేశం దొరకాలని యోచన చేస్తున్నారో, కోరుకుంటున్నారో అటువంటి సంస్థల్లో ప్రవేశం, అటువంటి ఉద్యోగం అయితే మీకు దొరకబోతుంది. ఈ విధంగా ఎన్నో రోజుల మీ యొక్క కోరిక తీరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే నూతన గృహం కోసం ఎదురు చూస్తున్నారో, అంటే మీ యొక్క బడ్జెట్లో ఒక గృహాన్ని కొనుగోలు చేయాలని కానీ, ఒకవేళ మీకు ల్యాండ్ ఉన్నట్లయితే ఆ ల్యాండ్లో గృహాన్ని నిర్మించుకోవాలని కానీ, లోన్ శాంక్షన్ అవ్వటం కోసం కావచ్చు, ఇంకా ఇతరత్రా డబ్బు సమకూరటం కోసం ఏవైనా ప్రయత్నాలు చేసి ఫలితం కోసం నిరీక్షిస్తున్నట్లయితే మీ యొక్క కోరిక తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా రోహిణి అమావాస్య తర్వాత తులారాశి వారికి డబ్బు సమకూరుతుంది. అలాగే లోన్ శాంక్షన్ అవ్వటం కావచ్చు, లేకపోతే మీ బడ్జెట్లో మీకు గృహం లభించటం కావచ్చు, అలాగే మీకు ల్యాండ్ ఉన్నట్లయితే దాంట్లో గృహాన్ని నిర్మించడానికి ఆర్థికంగా డబ్బు సమకూరటం కావచ్చు. ఇటువంటి గుడ్ న్యూస్ నైతే మీరు వినబోతున్నారు. గ్రహస్థితి మీకు చాలా అనుకూలంగా ఉంది కాబట్టి తులారాశి వారి యొక్క కోరికలైతే తీరబోతున్నాయనే చెప్పుకోవాలి. శివారాధన మీకు మేలు చేస్తుంది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే తులారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి దాన ధర్మాలు చేయటం వల్ల కూడా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. అలాగే వీలైతే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఈ విధంగా చేస్తే ప్రతికూలతలు అన్నీ కూడా అనుకూలంగా మారతాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.